ఏపీ సహా 6 రాష్ట్రాలు అదనపు రుణాలు పొందేందుకు అవకాశం. సో ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. సో నెల నెల అప్పులు చేస్తేనే కానీ అందివ్వలేని జీతాల పరిస్థితికి సంబంధించి ముఖ్యంగా ఏపీ ప్రభుత్వానికి సంబంధించి మరొక అప్డేట్తో వచ్చానన్నమాట. విద్యుత్ రంగంలో సంస్కరణలు అమలు చేసేందుకు గాను అదనంగా రుణం అయితే పొందేందుకు రాష్ట్రాలకు అవకాశం కల్పించారు. అయితే విద్యుత్ సంస్కరణలో భాగంగా 3 అంశాలను అమల్లోకి అయితే తీసుకొచ్చినందుకు గాను కేంద్రం ఈ అవకాశం కల్పించింది. ముఖ్యంగా తాజాగా ఆంధ్రప్రదేశ్ సహా 6 రాష్ట్రాలకి అవకాశం అయితే ఇచ్చారు. 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు మార్కెట్ నుంచి అదనపు రుణాలు పొందేందుకు అనుమతిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ అయితే ప్రకటించింది. అయితే వాస్తవంగా చూసుకుంటే ముఖ్యంగా ఈ రుణాలు తీసుకోవడం అనేది ఎక్కువగా ఉద్యోగులకు అయితే బాగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగులకు నెల నెల వారికి సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అయితే రుణాలు అయితే సేకరిస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ రుణాలు అయితే సేకరించడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు ఇవైతే ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సో అందువల్ల ఏంటంటే ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే రుణాలు అయితే సేకరించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.